ఈ సింహలగ్నంలో జన్మించిన వారు కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. పలుకుబడి కూడా బాగానే ఉంటుంది. ప్రత్యేకమైన సామర్థ్యం, కీర్తి, పేరు ప్రతిష్టలు ఉంటాయి. మరియు వీరికి గర్వము, మొండి వైఖరి, ప్రభుత్వ ప్రతినిధులతో పరిచయాలు, అధికారం కూడా ఉంటుంది. ఈ అధికారంతో పాటు వీరికి అపారమైన అహంకారం, అహంభావం కూడా ఉంటాయి. మరియు వీటితో పాటు వీరికి గౌరవము మరియు గర్వము కూడా ఉంటాయి. ఈ లగ్నంలో జన్మించిన వారు ఎల్లప్పుడూ క్రియాశీల ప్రయాణాలు చేస్తుంటారు. మరియు వారి జీవిత గమనంలో ఏ కార్యము తలపెట్టినా ప్రథమ స్థానంలో నిలబడతారు. ముఖ్యంగా ఈ లగ్న జాతకులు వారి పలుకుబడి కొరకు లేక పేరు ప్రతిష్టల కొరకు ఎల్లప్పుడూ ప్రభుత్వ ప్రతినిధులతో లేక ఇతరుల స్వప్రయోజనం కొరకు రాజకీయ నాయకులతో సంబంధాన్ని కలుపుకుంటారు. లేదా వీరే రాజకీయ రంగంలో ప్రజానాయకునిగా ఎదగడానికి ప్రయత్నిస్తారు. ఈ లగ్నంలో జన్మించిన వారికి సహోదరులతో మాత్రమే చక్కని సంబంధాలు కలిగి ఉంటాయి. తల్లిదండ్రులతో ఏ ఒక్కరితోనూ ఏ సత్సంబంధాలు ఉండవు. ఎందుకనగా ఈ సింహలగ్న జాతకులకు 9వ స్థానం బాధక స్థానం అయినందువలన ఈ లగ్న జాతకులకు తమ తల్లిదండ్రులతో సంతోషకరమైన సత్సంబంధములు ఉండవు. ఈ లగ్న జాతకులకు బ్రాహ్మణ వర్ణముల వారు, న్యాయమూర్తులు, వృద్ధాప్యంలో ఉన్న ప్రజానీకం, వారి కంటే చిన్న వయసులో ఉన్న స్త్రీలు, వడ్రంగి పనివారు వీరికి ఏ విధమైనను సహకరించలేరు. ప్రధాన స్నేహితులుగా, సలహాదారులుగా ఉపయోగపడరు. వీరికంటే చిన్నవారైన పురుషులు, జ్యోతిష శాస్త్రవేత్తలు, నాయ బ్రాహ్మణులు, అకౌంటెంట్స్, ప్రభుత్వ శాఖకు సంబంధించిన వ్యక్తులు, కాంట్రాక్టర్స్ మొదలైన వారు వీరికి సహకరిస్తారు. ఈ లగ్న జాతకులకు నాలుగవ సంతానం ద్వారా వీరికి మంచి అదృష్టం కలిసి వచ్చును. మరియు వీరి వృద్ధాప్యంలో ఈ నాలుగవ సంతతి వారి చక్కని సహకారంను అందిస్తారు. వీరికి లాభించు సంఖ్యలు 1 మరియు 6. కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. వీరు ధరించవలసిన రత్నాలు పచ్చ. లాభించు దిక్కులు ఉత్తరం మరియు దక్షిణం.